క్రీస్తునందు నా ప్రియమిత్రులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను మీతో మాట్లాడే విషయాలు చాలా ప్రాముఖ్యమైనవి. ఏమిటన్నట్లయితే, మీరు ప్రభువును ఎందుకు నమ్ముతున్నారు అంటే, లోకంలో చక్కగా బ్రతకాలని, అన్న వస్త్రాలకు లోటు ఉండకూడదని, మంచి చదువు రావాలని, మంచి ఉద్యోగాలు రావాలని, లోకంలో సుఖంగా బ్రతకాలని నమ్ముతున్నారా? దాని కొరకైతే మేము ప్రభువు నమ్మడము అనవసరం. ఇవి లోకములో సహజంగా మానవులు సంపాదించుకోవడానికి దేవుడు వాటిని అమర్చి పెట్టాడు. జాగ్రత్తగా మనం కష్టపడి దేవుడు మనకిచ్చిన జ్ఞానాన్ని ఉపయోగించి సంపాదించుకోవచ్చు, చక్కగా బ్రతకొచ్చు. ఇవి లోకంలో సహజంగా దొరికేవి, జరిగేవి. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు పలికిన మాట, ఆయన మంచి వారి మీదను చెడ్డవారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి వర్షం కురిపిస్తున్నాడు. దాని అర్థం ఏంటి? అందరినీ సమానంగా చూస్తున్నాడు. అంటే భౌతిక సంబంధమైనటువంటి ప్రతి వనరులు అందరికీ సమానంగానే ఇస్తున్నాడు. అయితే ఏమిటి ప్రభు వల్ల లాభము? దేనికి నమ్ముకోవాలి? అందరికి సమానమైతే అనుకుంటున్నారా? మనిషి ఒక ఆత్మను కలిగి ఉన్నాడు. మరణించిన తర్వాత ఆత్మలకు ఒక లోకం ఉన్నది. ఆ లోకము రెండు భాగాలుగా ఉన్నాయి. ఒకటి నిత్యమైన ఆనందము, ఇంకోటేమో భయంకరమైనటువంటి శిక్ష, అగ్నిగుండము. పాతాళములో అగ్ని ఉన్నది, పరదేశంలో ఆనందం ఉన్నది, ఆదరణ ఉన్నది. కాబట్టి మానవుడు మరణించిన తర్వాత ఆత్మల లోకములో, మంచి లోకంలో ప్రవేశించాలంటే ఖచ్చితంగా ప్రభు తప్ప వేరొక మార్గము లేదు. యేసు ప్రభు తప్ప ప్రపంచ మానవాళికి వేరొక మార్గము లేదు, వేరొక ఛాన్స్ లేదు. నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. తండ్రి యొద్దకు వెళ్ళాలంటే, ఆ యొక్క పరలోక భాగ్యం పొందాలంటే యేసుక్రీస్తు ద్వారా తప్ప వేరొక మార్గం లేదు. ఆయన జీవము అంటే నిత్య జీవము, నిత్య నరకము కాకుండా నిత్య జీవము. ఇక్కడ భక్తుడైనటువంటి పౌలు మాట్లాడుతూ వ్రాస్తూ మొదటి కొరింథీ పదిహేను అధ్యాయం పంతొమ్మిదో వచనంలో చాలా చక్కటి మాట చెప్తున్నాడు.
ఈ జీవిత కాలము మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించు వారమైన ఎడల, ఈ జీవిత కాలము మట్టుకే అంటే భూలోక జీవితము అరవై డెబ్బై ఏళ్ళు, ఈ అరవై డెబ్బై ఏళ్ల సుఖము కొరకు, దీని కొరకు మాత్రమే మనం క్రీస్తు నమ్ముకున్నట్లయితే, ఈ జీవిత కాలం మట్టుకే మనం క్రీస్తునందు నిరీక్షించు వారమని ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమయుందుము. క్రైస్తవుడైన వాడు ప్రభువును ఈ భౌతిక జీవితం కొరకు, భౌతిక ఆశల కొరకు, భౌతిక సుఖముల కొరకు మాత్రమే నమ్ముకుంటే మనుషులందరికంటే దౌర్భాగ్యుడు క్రైస్తవుడే అవుతాడు. ఓ క్రైస్తవులారా, మీరు దేని కొరకు నమ్ముకుంటున్నారు? ఈ జీవిత కాలం కొరక, ఉద్యోగాల కొరక, ఆరోగ్యాల కొరక, ధనం కొరక, డబ్బు కొరక, సుఖము కొరక, భౌతిక అవసరాల కొరక? ప్రభుయేసు క్రీస్తు వారు ఇలాంటి వాటి గురించి మాట్లాడుతూ మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదు నుంచి మాట్లాడుతున్నాడండి. అందువలన నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గుర్చేను, ఏమి ధరించుకుందుమని దేహమును గురించి చింతింపకుడి. అసలు ఈ మ్యాటర్ అసలు విడిచిపెట్టండి, దాని కొరకు కాదు నేను నమ్మింది. ఇవన్నీ కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు కోయవు కానీ హ్యాపీగా ఉన్నాయి కదా. ఇదే అధ్యాయంలో ముప్పై మూడు వచనంలో ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకుడు, అవి వెతకండి అయ్యా బాబు, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహించబడును, ఇవన్నీ ఇస్తాడు మీకు. అసలు ఈ విషయం చింతించొద్దు, మర్చిపోండి. మీరు చేసేదేంటి? ఆయన రాజ్యం. రాజ్యం అంటే ఏమిటి? ప్రభు యొక్క సంఘం వెతకండి. ఏ సంఘంలో ఉన్నారు? మానవులు నిర్మించిన సంఘాలు ఉన్నారా? అది పనికిరాదు. ఆయన రాజ్యం, ఆయన రాజ్యం క్రీస్తు రాజ్యం. ఆయన స్వయంగా లోకానికి వచ్చి తన ప్రాణం పెట్టి సంపాదించిన సంఘం అది. అది తన సంఘము. అది వెతకండి, దాన్ని రీసెర్చ్ చేయండి, అది కనుగొనండి, అందులో ప్రవేశించండి. ఆయన రాజ్యమును, నీతిని. నీతి అంటే ఏంటండి? ఆయన ఆజ్ఞలు పాటించుటయే నీతి. నీ ఆజ్ఞలన్నీ న్యాయములు అంటాడు. కాబట్టి నేను వాళ్ళరా, భౌతిక సంబంధమైనటువంటి అవసరాల కొరకు, కోరికల కొరకు, సుఖాల కొరకు ప్రభువు నమ్ముకుంటే ఆ క్రైస్తవుడు మనుషులందరికీ దౌర్భాగ్యుడై ఉంటాడు, నిత్య నరకానికి పోతాడు, నిత్య జీవాన్ని కోల్పోతాడు. ఈ విషయాలు మీరు గమనించాలని, ఈ విషయాలు మీరు అర్థం చేసుకుని క్రీస్తు కొరకు శ్రమ పడ్డానికి సిద్ధంగా ఉన్న నమ్ముకొని కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.